హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ Manoj Cars Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Alto K10, Alto K10 వచ్చేసి ఇది మీకు 2011 మోడల్ అండి. ఇది మీకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇది వచ్చేసి మీకు 94,000 కిలోమీటర్ తిరిగింది. మీకు వచ్చేసి మీరు ముందు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి, వెనక వచ్చేసి 70-80% ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ మాత్రం కాదు సార్, లోన్ మాత్రం కాదు, నెట్ క్యాష్ పెట్టే వెహికల్ అనేది తీసుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 2011 Alto K10 అండి. మీకు మైలేజ్ కూడా వచ్చేసి 18 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. ఎవరికైనా అంటే దీనికి వచ్చేసి పవర్ స్టీరింగ్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ మాత్రం కాదు సార్. ఇది వచ్చేసి Manoj Carsలో ఉంది. మీకు ఒకసారి వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. రైట్ సైడ్ ఇది టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైర్ ఇది. రైట్ సైడ్ ఇది. వెనకాల కూడా చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. ఇది left side. Music system, AC, వెనకాల కూడా చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు. ఏసీ ఒకసారి రీడింగ్ కూడా చూసి ఒకసారి చూసుకోవచ్చు. 94,000 కిలోమీటర్ తిరిగిందండి. డోర్ కూడా చూసుకోవచ్చు. ఇది ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండోస్ రావండి, చూసుకోవచ్చు. ఓన్లీ మనకు చూసుకోవచ్చు. ఇది ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2011 మోడల్ అండి, Alto K10. ఇది వచ్చేసి మీకు 94,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు వచ్చేసి దీనికి ముందు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల వచ్చి ఒక 70-80% ఉన్నాయి. మీరు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని మీకు 5-10 కిలోమీటర్లు కాకపోతే 20 కిలోమీటర్లు టెస్ట్ ఆల్ చేసుకొని, టెస్ట్ ఆల్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోరి. వెహికల్ వచ్చేసి మీకు 2011 మోడలు, మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకొని. ఈ రేట్, బండి రేట్ వచ్చేసి కేవలం 1,35,000 రూపాయలు చెప్తాను అండి. కేవలం 1,35,000 రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చూసుకొని, చూసుకున్నాకనే మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి 2011 Alto K10 vehicle అండి. తక్కువ బడ్జెట్లో కారండి. తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్, ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. కేవలం 1,35,000 రూపాయలు చెప్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ వచ్చి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో Manoj Cars Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నా, వాటికి కాల్ చేయండి. Okay friends, right.